రెండవది అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చాలా అనుభవజ్ఞులు ప్రతి సభలో ప్రతిపక్షంలో కూడా పదేళ్ళు ఉన్నారు మేము మాట్లాడేటప్పుడు ఇంటరప్షన్ చేయకుండా లాస్ట్ టైం బడ్జెట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక్కడ నుంచి బట్టి గారు మాట్లాడితే దాదాపు గంటసేపు మాట్లాడారు ఆర్థిక మంత్రి గారు నేను అక్కడ ఉన్నాను ఒక్కసారి కూడా మా మంత్రులు కానీ నేను కానీ లేవలేదు ఒక్క నిమిషం కూడా డిస్టర్బ్ చేయలేదు వారు మొత్తం మాట్లాడిన తర్వాత నేను రిప్లై ఇచ్చాను సో ఆ ఉండాలని చెప్పి కూడా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే హరీష్ రావు గారు మీరు మొట్టమొదట మీ ప్రసంగంలో పట్టు చెప్పినారు మమ్మల్ని వీడియోలో చూపిస్తలేరు అని చెప్పేసి అది పొరపాటు అది పర్ఫెక్ట్గా చూపిస్తున్నాం నేను సీనియర్ శాసన సభ్యులు హరీష్ రావు గారి ప్రతి మాటను కూడా గౌరవిస్తాం ఎందుకంటే వారు కూడా లెజిస్లేటివ్ మంత్రిగా కూడా పనిచేశారు ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేశారు మేము ఈరోజు మరి ఆ రాహుల్ గాంధీ గారి ప్రస్తావన తీసుకొచ్చారు రాహుల్ గాంధీ గారిని ఎన్నిసార్లు చూపెడుతున్నారో దానికంటే పది రేట్లు ఎక్కువ సార్లు ఈరోజు న్యాయపరంగా వారు కరెక్ట్గా మాట్లాడితే సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడితే ఇంకో పదిసార్లు కూడా చూపెట్టడానికి మీ అనుమతి ద్వారా ఏదంటే మీ కార్యాలయం నుంచి చూపెడతారని మాకు గొప్ప నమ్మకము రెండవది వాస్తవాలు మాట్లాడారు సార్ అప్పుడు బట్టి గారు కూడా వాస్తవాలు మాట్లాడారు కనుకనే ఏ డిస్టర్బెన్స్ లేకుండే మీ దగ్గర నుంచి కూడా దయచేసి హరీష్ రావు గారు కూడా వారికి ఉన్న అనుభవాన్ని ఉపయోగించుకొని వాస్తవాలు మాట్లాడితే తప్పకుండా సభ సజావుగా జరుగుతుందని మా అభిప్రాయం అధ్యక్ష

రాహుల్ గాంధీ గారి బాటలో నడుస్తామని చెప్పారు అదే రాహుల్ గాంధీ గారు పాంచి న్యాయ గురించి కూడా చెప్పినారు ఎమ్మెల్యేలు పార్టీ మారితే వెంటనే డిస్క్వాలిఫై కావాలన్నారు వాళ్ళతో రాజీనామా చేయించారు రెండవది అధ్యక్ష మేము కూడా సబ్జెక్టే మాట్లాడతాం వి విల్ నాట్ డీవియేట్ ఫ్రమ్ ద బడ్జెట్ పదేళ్ళు మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం మా అనుభవాలను ఈ ప్రభుత్వానికి ఈ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా వాస్తవాలు మాట్లాడే ప్రయత్నమే చేస్తాం అధ్యక్ష అయితే ఒక్క రిక్వెస్ట్ అధ్యక్ష బడ్జెట్ మొత్తం నాలుగే రోజులు పెట్టినాం మన పద్ధులు కూడా మాట్లాడే అవకాశం తక్కువ ఉంది అందువల్ల కొంచెం సమయం ఎక్కువ ఇవ్వండి దయచేసి మేము ఈ రాష్ట్రం కోసం మరి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వానికి కూడా కొన్ని మంచి సూచనలు ఇస్తాం అధ్యక్ష కొంచెం దయచేసి ఇంట్రప్షన్ లేకుండా సమయం ఇవ్వాలని విజ్ఞప్తి అధ్యక్ష ద మోర్ ఏ గవర్నమెంట్ బ్లేమ్స్ అదర్స్ ద మోర్ ఇట్ రివీల్స్ ఇట్స్ ఓన్ ఫెయిల్యూర్స్ అండ్ ఇనబిలిటీ ఏ ప్రభుత్వమైనా ఇతరులను ఎక్కువగా నిందిస్తుందో ఆ ప్రభుత్వం తన అసమర్థతను వైఫల్యాలను బయట పెట్టుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి వ్యాఖ్యానించడానికి ఈ మాటలు సరిగ్గా సరిపోతాయి బడ్జెట్ ప్రసంగం అంతా బీఆర్ఎస్ను తిట్టిపోయడం కోసం తయారు చేసినట్లుంది ఒక రాజకీయ కరపత్రం లాగా ఉంది బడ్జెట్ ప్రసంగానికి ఉండాల్సిన గంభీరత కానీ దార్శనికత కానీ ఏమాత్రం కనబడలేదు అధ్యక్ష ఫార్ములేషన్ ఆఫ్ పాలసీ కన్నా హ్యూమిలియేషన్ ఆఫ్ అపోజిషన్ మీదనే బట్టిగారు ఎక్కువ దృష్టి పెట్టినట్టుగా కనబడ్డది అధ్యక్ష నేను సూటిగా ఒక మాట అడుగుతా ఉన్న అధ్యక్ష ఎన్ని రోజులు మా పేరు చెప్పి బతుకుతారు మీరు చేసిందేందో చేయబోయేదేందో గది చెప్పుంది ఎనిమిది నెలలు గడుస్తున్నాయి అధ్యక్ష మన రాష్ట్రంలో దశ దిశ లేని పాలన నడుస్తుంది ఈ రోజు వరకు ఒక్క పాలసీని సమగ్రంగా రూపొందించలేదు ప్రజలకు వెల్లడించలేదు ఎంతసేపు ఉత్తర రాజకీయ వృధా